నమస్తే, welcome to our channel. అక్రమాస్తుల కేసులో ప్రధాన నిందితుడు ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్లీ లండన్ వెళ్లేందుకు కోర్టుని అనుమతి కోరడం అయితే జరిగింది. ఆయనతో పాటు ఏటూగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి కూడా విదేశాలకు వెళ్లేందుకు అనుమతి కోరారు అని చెప్పి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది, అలాగే పదే పదే ఎందుకు జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మరి ఆయనతో పాటు ఈసారి ఎందుకు విజయసాయిరెడ్డి కూడా విదేశాలకు వెళ్ళడానికి అనుమతి కోరారు అన్న వార్తలు అయితే బాగా వినిపిస్తూ ఉన్నాయి. మరి దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? మరి ఈసారి ఆయన పర్యటనకు వెళ్ళబోతున్నారా, లేకపోతే దీని వెనుక ఏమైనా ముఖ్య ఉద్దేశం ఉందా అన్న విషయాలను తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
సో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ యూకే వెళ్లేందుకు కోర్టుని పర్మిషన్ అడిగారు అంటున్నారు. ఎందుకు ఆయన పదే పదే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారు? ఇక్కడ మనం అంటే ఇండియాలో ఉన్నన్ని రోజులు కూడా ఆయన ఎప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో ఎక్కువ ఉన్న సందర్భాలు చూడట్లు, మాటి మాటికి బెంగళూరు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ యూకే వెళ్ళాలి అంటున్నారు. ఎందుకు మేడం ఇలా ఒక చోట స్థిమితంగా లేకుండా, అంటే దీని వెనుక ఏమన్నా ఉద్దేశం ఉందంటారా? మళ్ళీ ఏమన్నా డీలింగ్స్ ఉండే అవకాశం ఉందంటారా? ఏం జరుగుతుందంటారు?
ఏమండి, ప్రధాన నిందితుడికి ఎలాగ కుదురుగా కూర్చుంటాడు ఆయన? ఎలా మనశ్శాంతిగా ఉంటాడు? ఉండలేడు కదా. ఇప్పుడు ఓ పక్క సిబిఐ చెప్పింది కోర్టు మీకు వెంటనే కేసు విచారణ మొదలు పెట్టండి అని. ఇంకో పక్క చూస్తుంటే ఒక్కొక్క శాఖలో అవినీతి బయటకు వస్తుంది. మొన్నటి వరకు శ్వేతపత్రాలు రిలీజ్ అయ్యాయి. ఆయన ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు. పైకి బింకంగా ఉన్నాడు కానీ లోపల భయం ఉంది కదా, భయం తినేస్తోంది. అందుకే తాడేపల్లిలో ఉంటే భయం ఆయనకి, యలహంకాలో ఉంటే అంటే లాయర్లతో సంప్రదించాలి, ఈ కేసుల విషయంలో సంప్రదించాలి. ఇప్పుడు ఈ కేసుల్లో తప్పుకున్న వాళ్ళందరూ అంటే వెంకటరెడ్డి కావచ్చు, వాసుదేవరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరు దొరకట్లేదు కదండి. శశికాంత్ కావచ్చు, అందరూ అంటే వీళ్ళందరూ ఇప్పుడు యలహంకాకి చుట్టుపక్కల ఉన్నారనేది మనకు అర్థమవుతుంది. సో వీళ్ళందరి కోసం మరి లాయర్లు వస్తూ ఉంటారు, లేకపోతే ఇప్పుడు ఈయనకి సంబంధించిన వాళ్ళందరూ వస్తారు. తర్వాత ఇప్పుడు ఈ లిక్కర్ కేసుకు సంబంధించి కూడా, అంటే ఈ లిక్కరు మరి బ్రోరేజెస్ అంతా ఉన్నాయి కదా, ఇప్పుడు దానికి సంబంధించి ఎవరెవరికి పేమెంట్స్ చేశాడు చేయలేదు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, దానికి సంబంధించిన వాళ్ళు వస్తారు. ఇప్పుడు ప్రతి ఒక్కదానికి రకరకాల మనుషులు ఆయన దగ్గరికి వస్తారు. వాళ్ళందరి మీద నిఘా ఉండకూడదంటే ఆయన యలహంకలో ఉండాలి. ప్లస్ ఇప్పుడు ఫైల్స్ అన్నీ అక్కడ ఉన్నాయా, ముఖ్యమైన ఫైల్స్ మనకు తెలియదు. యలహంక ప్యాలెస్లో ఎంత డబ్బు దాచాడు అది తెలియదు మనకి. సో ఈ వీటన్నింటి నేపథ్యంలో ఆయన యలహంకలో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. తాడేపల్లిలో సెక్యూరిటీ లేదు, లోటస్ పాండ్కి వద్దామంటే రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఇప్పుడు గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఆయన కొడుకు లోకేష్ కావచ్చు, వాళ్ళ ఇళ్ల మీద ఏం చేశారు, నిఘా పెట్టారు. ఇక్కడ హైదరాబాదులో కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ ఇక్కడ తెలుగుదేశం నేత మాదే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద నిఘా పెట్టాడు కదండి. ఇప్పుడు మరి ఆయన ఇంటి మీద నిఘా ఉంటుందా లేదా మనకు తెలియదు, రేవంత్ రెడ్డి పెడతాడా లేదా అని అదో భయం ఆయనకి. ఇప్పుడు వీళ్ళందరూ ఫోన్ ట్యాపింగ్లు చేశారు కాబట్టి ఇటు జగన్మోహన్ రెడ్డి అటు కేసీఆర్ వాళ్ళకి ఆ భయం ఉంటుంది, మన మీద కూడా చేస్తారేమో అని. అయితే తెలుగుదేశం పార్టీకి అటువంటి ఉద్దేశాలు ఉండవు అనుకోండి, చెప్తున్నాం మనం అంతే. సో వీటన్నింటి నేపథ్యంలో ఆయన అక్కడికి వెళ్ళాడు. అయితే ఇప్పుడు కొత్తగా ఏం చేశాడు, నిన్నను నేను బ్రిటన్లో నా కూతురుంది, నేను ఆవిడని చూడడానికి వెళ్ళాలి అని ఒక పిటిషన్ వేశాడు, నాకు అనుమతి ఇవ్వండి అని. దానికి సిబిఐ ప్రధాన న్యాయమూర్తి ఎవరైతే ఉన్నారో రఘురామన్ ఆయన సిబిఐని వివరణ అడిగారు. సో అందుకని అది వాళ్ళకి వాయిదా పడింది. ఈయన మధ్యలో ఏం జరిగింది, విజయసాయి రెడ్డి నేను యూరప్ వెళ్ళాలి, నాకు పర్మిషన్ ఇవ్వండి, రానున్న 6 నెలల్లో 60 రోజులు నేను అక్కడికి వెళ్ళాలి అని పర్మిషన్ అడిగాడు. దాని మీద వాళ్ళ లాయరు అశోక్ రెడ్డి ఏం చెప్పాడంటే, విజయసాయి రెడ్డి లాయరు, ఆల్రెడీ గతంలో మీరు పర్మిషన్ ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇవ్వండి అన్నాడు. సరే, గతంలో పర్మిషన్ ఇవ్వడం వేరు, ఇప్పుడు పర్మిషన్ ఇవ్వడం వేరు. గతంలో పర్మిషన్ అంటే అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు, ఇప్పుడు అధికారంలో లేరు, కేసులు చుట్టుముట్టాయి, ఈయన A2గా ఉన్నాడు ఈ మొత్తం అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కేసుల్లో, ప్లస్ ఇప్పుడు కొత్త కేసులు ఏమొస్తాయో తెలియదు. ఈ నేపథ్యంలో ఆయనకి మరి అనుమతి దొరుకుతుందా లేదా మనకి తెలియదు. సో ఈ నేపథ్యాలన్నింటిలో జగన్మోహన్ రెడ్డి అసలు లండన్ ఎందుకు వెళ్ళాలనుకుంటున్నాడు? ఇప్పుడు మన సాధారణ పాస్పోర్ట్ తీసుకున్నాడు, ఆయన ముఖ్యమంత్రి కాదు కదా ఇప్పుడు, కాబట్టి ఆయన ఎందుకు వెళ్ళాలి అనుకుంటున్నాడంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, లండన్లో ఆయన అక్కడ ఒక ఐలాండ్ కొన్నాడు. తర్వాత లాస్ట్ టైం లండన్ వెళ్ళినప్పుడు ఒక స్పెషల్ ఫ్లైట్ కూడా వెళ్ళింది విడిగా, వీళ్ళ ఫ్లైట్ కాకుండా ఇంకొక స్పెషల్ ఫ్లైట్ వెళ్ళింది. మరి దాన్ని ఎవరు చెక్ చేయలేదా? ఏం తీసుకెళ్ళాడు ఆ ఫ్లైట్లో? డబ్బు తీసుకెళ్ళాడా? ఇప్పుడు ఒకవేళ లండన్ వెళ్ళిపోతే ఆ డబ్బుతోటి అక్కడ ఐలాండ్లో బతుకుతాడా ఈ కేసులు తప్పించుకోవటానికి? మళ్ళీ వెనక్కి వస్తాడా రాడా? ఇన్ని సందేహాలు అందరికీ ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి స్వతహాగా పిరికివాడు, మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా. సో జగన్మోహన్ రెడ్డికి ఇటు పార్టీ పరంగా కూడా ఇప్పుడు నిలుపుకునే స్టేజ్లో లేడు. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఓ పక్క లైంగిక కేసుల్లో ఉన్నారు, మరో పక్క అక్రమ సంబంధాల కేసుల్లో ఉన్నారు, మరో పక్క చూసుకుంటే రకరకాల ఈ అవినీతి కేసుల్లో ఉన్నారు. సో ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదనే స్టేజ్లో ఆయన ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఉండి చేయగలిగింది ఏమీ లేదు. శాసనసభకు వచ్చి ఆన్సర్ ఇచ్చుకోలేడు. ఆయనకి ప్రతిపక్ష హోదా వస్తుందో రాదో మనకు తెలియదు. సో ఏ రకంగా చూసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డికి మొహం చూపించే అవకాశం లేదు. తను నోరు విప్పి మాట్లాడలేడు, దేనికి ఆన్సర్ ఇవ్వలేడు. వీటన్నింటి నేపథ్యంలో బెస్ట్ మనం ఆల్రెడీ చెప్పాం లండన్ పారిపోతాడని. సో ఇప్పుడు లండన్ వెళ్ళడం ఒక్కటే మార్గం అనుకుంటున్నాడు ఆయన. అయితే పర్మిషన్ దొరుకుతుందా లేదా అన్న దగ్గర ఈ కథ ఆగింది.
ఇప్పటి వరకు అంటే అప్పుడు ఎలక్షన్స్ టైం కాబట్టి నేను ఇప్పటి వరకు ముఖ్యమంత్రిగా బిజీగా ఉండడం వల్ల ఎటు వెళ్ళలేకపోయాను, నాకు కొంచెం రిలీఫ్ కోసం కావాలి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి అప్పుడు అడగడం జరిగింది. ఇప్పుడైతే ఆ ఛాన్స్ కూడా లేదు, ఈసారి సిబిఐ వ్యతిరేకిస్తుంది అని చెప్పి వార్తలు వస్తున్నాయి. సో ఇంకొక విషయానికి వస్తే ఇప్పటికే యలహంక ప్యాలెస్ దగ్గర మీరు చెప్పినట్టు వాసుదేవరెడ్డి గారు కనబడడం కావచ్చు, ఇంకా ఈ మిగతా ఎవరైతే ఈ కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరూ కూడా పారిపోయిన సందర్భంలో వాళ్ళందరూ కూడా ఆ సమీపంలో ఎక్కడైనా ఉండే ఛాన్స్ ఉండే అవకాశం ఉంది అని చెప్పి కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇంకా జగన్మోహన్ రెడ్డి అంతా సర్దేసుకున్నారు, ఈసారి లండన్ వెళ్తే రారు అని అంటున్నారు. ఈ వార్తలు వస్తున్నప్పుడు మరి సిబిఐ కూడా వ్యతిరేకిస్తుంది అంటున్నారు. సో ఏం జరిగే అవకాశం ఉంది? ఆయన వెళ్తే నిజంగానే రారా? సిబిఐ మరి వ్యతిరేకిస్తే ఆయన వెళ్ళే ఛాన్సే ఉండదా? మరి ఈసారి విజయసాయిరెడ్డి గారు కూడా కలిసి వెళుతున్నారు కాబట్టి లావాదేవీలు అక్కడేమైనా జరిగే అవకాశం ఉందా? ఏం చెప్తారు?
మీరు అన్నట్టుగా అదే, ఇప్పుడు ఇద్దరు వెళ్తున్నారంటే కూడబలుకుని వెళ్ళటమేగా, అదొకటి. రెండోది, ఇప్పుడు సిబిఐ ఒప్పుకునే అవకాశం చాలా తక్కువ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు రోజువారీ విచారణ మొదలు పెట్టమన్నారండి. గతంలో అంటే ముఖ్యమంత్రిగా ఉన్నాను నేను రాలేను అన్నాడు. ఇప్పుడు ఏం అడ్డంకి చెప్తాడు? ఏమి చెప్పలేడు కదా. సో ఇప్పుడు రోజువారీ విచారణ జరిగిందంటే ఇప్పుడు అవన్నీ త్వరలో, ఇప్పుడు కోర్టులు కూడా అవే చెప్తున్నాయి కదా, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి మీరు తొందరగా చేసేసేయండి, కేసులన్నీ ముగించండి అని. మొన్ననే న్యాయమూర్తి చాలా కోపడ్డాడు, ఎందుకు ఇన్ని రోజులు ఇలా చేశారని. కాబట్టి ఈ విషయంలో సీరియస్గా తీసుకుని వాళ్ళు దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని ఈ కేసును త్వరితగతిని ముగించాలనుకున్నప్పుడు తప్పకుండా అతనికి అసలు వెళ్ళే అవకాశం ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఈ కేసులు కనుక ప్రూవ్ అయితే ఆయన జైలుకి వెళ్ళే అవకాశం ఉంది, కానీ లండన్కి వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపించట్లేదు.
అంటే ఈసారి ఆయన లండన్ వెళ్తే తిరిగి రారు అనడానికి కూడా కొన్ని ఉదాహరణలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు అంటే ఆయన కొంతమంది నేతలతో భేటీ అవుతాను అంటున్నారు, కానీ ఎవరైతే కేసులు ఎదుర్కొంటున్నారో వాళ్ళతోనే భేటీ అవుతారు, సామాన్య కార్యకర్తలు కానీ ఎవరైనా నిరుత్సాహపడొద్దు అని చెప్పి వైసీపీ అఫీషియల్గానే చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగానే ఈయన ఇక్కడ సెటరేట్ చేయడానికి వాళ్ళతో భేటీ అవుతున్నారు అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
అంతే కదా అండి. ఇప్పుడు ఎవరికి కేసులు ఉన్నాయో వాళ్ళతోటే మాట్లాడాలి. వాళ్ళు నోరు విప్పితే ఈయనకే కదా నష్టం. ఇప్పుడు అష్టదిగ్బంధనం అయిపోతుంది, ఆయనకి ఎక్కడికి కదలలేడు. ఇప్పుడు వాసుదేవరెడ్డి నోరు విప్పినా కష్టమే, లక్షల కోట్లు అది. అటు వెంకటరెడ్డి నోరు విప్పినా కష్టమే, శశికాంత్ నోరు విప్పినా కష్టమే. ఎవరి వైపు చూసుకున్నా కూడా మీరు గట్టిగా ఇప్పుడు వాళ్ళు థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే వాళ్ళు నోర్లు విప్పారనుకోండి, అప్పుడు ఉంటుంది కదా, అప్పుడు జగన్మోహన్ రెడ్డికే నష్టం. అందుకని వాళ్ళతోటే భేటీ అవుతాడు. బతిమాలుకుంటున్నాడేమో మనకు తెలీదు, మీరు నోర్లు విప్పకండి నోర్లు విప్పకండి అని.
అంటే మొన్న చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడాను అమిత్ షాతో భేటీ జరిగింది. భేటీలో అంటే గంటన్నర సేపు చర్చలు అయితే జరిగాయి. ఈ చర్చల్లో కేవలం రాష్ట్రానికి ఏం కావాల్సిందో అడగడమే కాకుండా ఇక్కడ రాజకీయ అంశాలు కూడా చర్చకు వచ్చాయి.
సో అందులో మరి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా చర్చ జరిగింది. ఇంక ఈసారి ఎట్లయినా కంపల్సరీ నా అరెస్ట్ ఉండబోతుందని భావించి ఆయన విదేశాలకు వెళ్ళడానికి అప్లై చేసుకున్నారు అంటున్నారు. ఆ ఛాన్స్ ఉందంటారా?
ఉండొచ్చండి, ఎందుకంటే అమిత్ షా హోంమంత్రి కాబట్టి మొత్తం విషయాలు ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించి అన్నీ మాట్లాడతారు కదా. అందులో ఇప్పుడు ఎంత అస్తవ్యస్తంగా ఉంది రాష్ట్రం. సో ఆ విషయాలన్నీ చెప్పినప్పుడు మాకు ఇంత నిధులు కావాలి అని అడిగినప్పుడు ఆ నిధులకు తగ్గట్టుగా వాళ్ళు అక్కడ ఉన్న విషయాలను చెప్తారు కదా. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ రకంగా జరిగింది, ఈ శాఖల్లో ఇలా అవినీతి జరిగింది, దీనివల్ల రాష్ట్రం ఈరోజు ఇలా అధోగతి పాలైంది, అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసులు కూడా త్వరితగతిని ముగించండి, దీనికి ఒక పులి స్టాప్ పెట్టండి అని అడిగే అవకాశం ఉందండి తప్పకుండా. అది తెలిసాకే జగన్మోహన్ రెడ్డి వెళ్ళడానికి తొందరపడుతూ ఉండి ఉండొచ్చు ఖచ్చితంగా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అడిగినంత మాత్రాన ఇప్పుడు అది జరిగే అవకాశం అయితే లేదు. సిబిఐ అయితే దీన్ని సీరియస్గా తీసుకుంటుంది. ఎందుకంటే వాళ్ళు కేసులు ముగించాలని చూస్తారు తప్ప ఇతను పారిపోవాలని కోరుకోరు కదా. కాబట్టి అతనికి బెయిల్ వచ్చే అతనికి పర్మిషన్ వచ్చే అవకాశం అయితే లేదు.
Right madam, thank you so much.